Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే అండి, welcome to hit TV. ఇప్పుడు మనం asthma కి సంబంధించి శారీరకపరమైన లక్షణాలు, మానసికపరమైన లక్షణాలు, అలాగే కొన్ని ముఖ్యమైన yogasanalu తెలుసుకుందాం. asthma ప్రాబ్లం ఉన్న వాళ్ళు మానసికంగా చాలా బలహీనంగా ఉంటారు, ఏది నమ్మలేరు, విపరీతమైన ఆలోచనలు ఉంటాయి, ఒత్తిడి అధికంగా ఉంటుంది, చాలా కంగారు పడుతూ ఉంటారు ప్రతి విషయంలో. అయితే ఈ విషయాలన్నీ గమనించుకుంటూ ఏ విషయంలో ఎక్కడ ఒత్తిడి కలుగుతుందో అది రాసుకోవాలి. అలాగే ఎక్కడ కంగారు పడుతున్నారనే విషయాన్ని మీరు నిర్ధారించుకోవాలి. తర్వాత మనం శారీరకపరమైన లక్షణాల గురించి తెలుసుకుందాం. ఈ సమస్య ఉన్న వాళ్ళు ఛాతీ బరువుగా ఉండడం, ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బందులు కలగడం, తరచూ దగ్గు రావడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం వంటి లక్షణాలు ఉంటాయండి. ఇప్పుడు మనం asthma కి సంబంధించి ఒక ప్రాణాయామం చూద్దాం. అది నాడీ శోధన ప్రాణాయామం. నాడీ శోధన ప్రాణాయామంకి ఇలా సుఖాసనంలో కూర్చోవాలండి. తర్వాత కుడి చేయ ఇలా ఈ ముద్రలోకి తీసుకోవాలి. కుడి బొటన వేలు కుడి ముక్కుపై ఇలా పెట్టాలి. ఎడమ వైపు నుంచి శ్వాస తీసుకోవాలి నిదానంగా. తర్వాత ఎడమ ముక్కుని ఈ రెండు వేళ్లతో ఇలా పట్టుకోవాలి. తర్వాత కుడి వైపు నుంచి శ్వాస వదలాలి. మళ్ళీ నిదానంగా కుడివైపు నుంచి శ్వాస తీసుకోవాలి, ఎడమ వైపు నుంచి శ్వాస వదలాలి. ఇలాగా మనం ఒక 5 నిమిషాల వరకు చేసుకోవచ్చండి. శ్వాస మీద దృష్టి పెడుతూ చేయాలి. ఇలా ఒకసారి చూడండి. ఇలా ఒక 5 నిమిషాల వరకు చేయొచ్చు. తల మెడ నిటారుగా పెట్టాలి, చక్కగా కూర్చోవాలి. ఒక 5 నిమిషాల వరకు చేసుకోవచ్చండి. శ్వాస మీద దృష్టి పెట్టాలి. ఇది నాడీ శోధన ప్రాణాయామం. తర్వాత మనం ఆసనం చూద్దాం. ఇప్పుడు మనం వేయబోయే ఆసనం శలంబ bhujangasana. ఈ ఆసనంలోకి వేయడానికి ఇలా నేల మీదకి రావాలి. చేతులు రెండు ఇలాగ అరచేతులు రెండు ఫ్లోర్ మీద ఇలా పెట్టాలి. నిదానంగా మోచేతుల వరకు ఫ్లోర్ మీద ఇలా పెట్టాలి. తర్వాత ఇలా మోచేతుల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ తల మెడ ఇలాగ పైకెత్తాలి. ఇక్కడ శ్వాస తీసుకోవాలి, అలాగే శ్వాస వదలాలి. ఒక 5 శ్వాసల వరకు ఈ పొజిషన్లో ఉండొచ్చండి.
ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మన కాళ్ళు ఎప్పుడు కూడా చక్కగా ఈజీగా వదిలేయాలి, టైట్గా పట్టి ఉంచొద్దు. తల మెడ ఇలా ఉంచాలి, స్ట్రైట్గా చూడాలి. మోచేతుల మీద బ్యాలెన్స్ చేసుకోవాలి. అరచేతులు చక్కగా ఫ్లోర్ మీద ఉండాలి. ఒక 5 శ్వాసలు అయిపోయిన తర్వాత నిదానంగా కిందకొచ్చి ఇలాగ రిలాక్స్ అవ్వచ్చు. ఇది ఒక 2 సార్ల వరకు చేయొచ్చండి. తర్వాత నిదానంగా లెగుస్తూ ఇలా వజ్రాసనంలోకి రావాలి. తర్వాత ఇలా కాళ్ళు స్ట్రెచ్ చేసుకొని రిలాక్స్ అవ్వాలి. తర్వాత మనం చేయబోయే ఆసనం తాడాసనం. ఈ ఆసనం నించొని చేసేదండి. ముందు ఇలా నిటారుగా నించోవాలి. చేతులు రెండు ఇలాగా పైకి లేపాలి. ఓకే, ఇలా స్థిరంగా నించోవాలి. ఇప్పుడు ఇదే ఆసనాన్ని మనం శ్వాసతో చేద్దాం. శ్వాస తీసుకుంటూ ఇలా చేతులు అలాగే పాదాలు వేళ్ళ మీద నించోవాలండి. మడమలు పైకి లేపాలి. ఇలా వదిలేస్తుంది. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ చేద్దాం. దీర్ఘ శ్వాస తీసుకుంటూ వదులుతూ అలాగే ఒక 5 సార్ల వరకు చేయొచ్చండి. అలా ఇలా ఈ ఆసనం ఒక 5 సార్ల వరకు చేయొచ్చు. ఇప్పుడు తాడాసనం ఇంకొక వేరియేషన్. హ్యాండ్స్ చేతులు ఇలాగ లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకొని పైకి కంప్లీట్గా పైకి చాపాలి. అలాగే నిదానంగా మన కాలి వేళ్ల మీద నుంచోవాలి. మడమలు పైకి లేపాలి. ఈ పొజిషన్లో చేతులు పైకి, అలాగే కాళ్ళు కంప్లీట్గా కిందకి స్ట్రైట్గా నుంచోవాలి. శరీరం మొత్తం సాగుతున్నట్టు ఉంటుంది. కొంచెం సేపు నుంచున్న తర్వాత నిదానంగా కిందకి వచ్చేసేయాలి. అలా ఈ ఆసనంలో ఒక నిమిషం వరకు నుంచోవచ్చండి. ఈ 3 asanalu నిదానంగా మీ శారీరక పరిస్థితిని బట్టి క్రమం తప్పకుండా చేయాలి. అలాగే చేసేటప్పుడు మీకు ఏమైనా వెన్నుపూస సమస్యలున్నా, లేకపోతే ఇంకేమైనా హై బీపీ లాంటి సమస్యలున్నా నిపుణులను సంప్రదించి చేయడం చాలా మంచిది. ఇప్పుడు మనం asthma కు సంబంధించి కొన్ని ముఖ్యమైన ఆహార నియమాలు ఏంటంటే, అతిగా చల్లగా ఉండే ఐటమ్స్ అస్సలు తినకూడదు. అలాగే షుగర్కి సంబంధించిన ఐటమ్స్ పూర్తిగా వదిలేయటమే మంచిదండి. ఇలాంటి నియమాలు కొంచెం పాటిస్తూ ఉంటే మనం asthma కి సంబంధించిన ఒత్తిడిని అధిగమించవచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.